Audio Jungle.
Hi అండి, అందరికీ నమస్తే. ముందుగా మీ అందరికీ Sri Skandan Real Estates YouTube channel తరపున వినాయక చవితి శుభాకాంక్షలు. ఇంకా మన వీడియో చూసుకున్నట్లయితే మన నరసరావుపేట నందు ఒక మంచి ప్రైమ్ ఏరియాలో ఉన్నటువంటి ఒక వెంచర్లో ఈస్ట్ ఫేసింగ్ మరియు వెస్ట్ ఫేసింగ్ ఓపెన్ ప్లాట్స్ అయితే సేల్కి వచ్చాయండి. ఈ వెంచర్ నుండి చూసుకున్నట్లయితే మనకి స్కూల్స్ కానివ్వండి, కాలేజెస్ కానివ్వండి, హాస్పిటల్స్ కానివ్వండి, షాపింగ్ మాల్స్ కానివ్వండి, 1 కిలోమీటర్ లోపే మనకు అందుబాటులో ఉంటాయండి. ఇంకా ఈ ప్లాట్స్ యొక్క విస్తీర్ణం చూసుకున్నట్లయితే 3 సెంట్లు మరియు 3.5 సెంట్లుగా ఉన్నాయండి. రెడీ టు కన్స్ట్రక్ట్ అండి. 33 అడుగులు సీసీ రోడ్డు తోటి మనకి రెడీ టు కన్స్ట్రక్ట్ అండి. ఈ వెంచర్ చుట్టూ చూసుకున్నట్లయితే ఆల్రెడీ ఇల్లు మరియు అపార్ట్మెంట్లు కూడా అందుబాటులో ఉన్నాయండి. ఇంకా ఈ ప్లాట్స్ యొక్క ధర చూసుకున్నట్లయితే 14 లక్షలుగా చెప్తున్నారండి. ఇదైతే ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు, నెగోషియేషన్ ఉంటుందండి. ఇంకా ఈ వెంచర్లో ఉన్నటువంటి ప్లాట్స్ యొక్క పూర్తి సమాచారం కావాల్సిన వాళ్ళు ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కు కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే Sri Skandan Real Estates YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.